హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
టాలీవుడ్లో ఇటీవల "రైజింగ్ స్టార్" మరియు "ఒమేగా స్టార్" అనే రెండు కొత్త ట్యాగ్లు చర్చనీయాంశమయ్యాయి. ఈ ట్యాగ్లు ఎవరికి ఉన్నాయోనని సినీ అభిమానులు ఆరా తీయగా, అవి Superstar Krishna కుమారులు రమేష్ బాబు, మహేష్ బాబులకు చెందినవని తెలిసింది. ఒక పాత పామ్లెట్ ద్వారా ఈ ఆసక్తికర విషయానికి ఇప్పుడు వైరల్ అవుతోంది. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఎంతోమంది స్టార్ హీరోలు ప్రేక్షకులను అలరిస్తున్న విషయానికి తెలిసిందే. అయితే ఒక్కొక్కరి స్టార్ స్టేటస్ను బట్టి, వారి పర్ఫార్మెన్స్ని బట్టి అభిమానులు వారికి ట్యాగులను తగిలించారు. అలా Chiranjeevi కి మెగాస్టార్, బాలకృష్ణకు నటసింహ, రవితేజకు మాస్ మహారాజా, విజయ్ దేవరకొండకు రౌడీ హీరో, రామ్ చరణ్కు మెగా పవర్ స్టార్, ఎన్టీఆర్కి యంగ్ టైగర్, ప్రభాస్కు రెబల్ స్టార్, అల్లు అర్జున్కు ఐకాన్ స్టార్, మహేష్ బాబుకి సూపర్ స్టార్, నాగార్జునకు కింగ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కో హీరోకి ఒక్కో ట్యాగ్ తగిలించిన విషయానికి తెలిసిందే. అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో కనివిని ఎరుగని రీతిలో రెండు ట్యాగ్లు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. అవే Rising Star, ఒమేగా స్టార్. ఈ రెండు ట్యాగ్లు విని అరే ఇదెక్కడి నుంచి వచ్చాయి, ఇవి ఎవరికి ఉన్నాయి అంటూ సినీ ప్రేక్షకులు సైతం ఆరా తీయడం మొదలుపెట్టారు. అయితే ఈ రెండు బ్యాగులు ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు హీరోలకి ఉన్నాయని తెలిసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ హీరోలు ఎవరో ఇప్పుడు చూద్దాం. వారెవరో కాదు, దివంగత నటుడు Superstar Krishna పెద్ద కొడుకు రమేష్ బాబు, అలాగే మహేష్ బాబు. బాహుబలికి భయం మొదలైంది, ప్రభాస్ కూడా కాపాడలేడు? విషయంలోకి వెళ్తే, అప్పట్లో హీరోలకు అభిమాన సంఘాలు ఉండేవి. అయితే ఇప్పుడు కూడా ఉన్నాయనుకోండి. కాకపోతే అప్పట్లో ఉండే హీరోల అభిమానుల సంఘాలే అన్నీ చూసుకునేవారు. అలా Superstar Krishna పెద్ద కొడుకుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రమేష్ బాబుకి కూడా కళాజ్యోతి రైజింగ్ స్టార్ రమేష్ యువత అనే ఒక ఫ్యాన్ అసోసియేషన్ ఉండేది. అయితే వీరు ఒకసారి మహేష్ బాబు తన తొలి చిత్రం ప్రారంభోత్సవం సందర్భంగా ఒక పామ్లెట్ను విడుదల చేశారు. అందులో మా Rising Star Ramesh Babu సోదరుడు ఒమేగా స్టార్ Ghattamaneni Mahesh Babu తొలి చిత్రం ప్రారంభం. అలాగే ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు అంటూ ఒక పామ్లెట్ విడుదల చేయడం జరిగింది. అయితే అప్పట్లో విడుదల చేసిన ఈ పామ్లెట్ ఇప్పుడు సోషల్ మీడియాలో మహేష్ బాబు అభిమాని ఒకరు షేర్ చేయడంతో ఈ Rising Star, ఒమేగా స్టార్ ఏంటి మేమెప్పుడూ వినలేదే, అసలు ఇవి ఎప్పుడు పెట్టారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికైతే Superstar Krishna తనయులు రమేష్ బాబుకు రైజింగ్ స్టార్ అని, మహేష్ బాబు తొలి చిత్రానికి ఒమేగా స్టార్ అని ట్యాగ్లు తగిలించారని తెలిసి ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు. అంతేకాదు ఈ విషయాన్ని మహేష్ బాబు అభిమానులు తెగ షేర్ చేస్తున్నారు కూడా.
నాలుగు నుండి ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఐదు మొత్తానికి, దశాబ్దాల క్రితం విడుదలైన ఆ పామ్లెట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, Ghattamaneni సోదరులకు అప్పట్లోనే ఇలాంటి ప్రత్యేక ట్యాగ్లు ఉన్నాయని తెలియడం సినీ అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. ఇది సినీ చరిత్రలో ఒక ఆసక్తికరమైన అంశంగా నిలిచింది.